శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. వృశ్చిక రాశి వారి గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాము. ఈ ఏప్రిల్ 28, 29 తేదీల తర్వాత ఈ రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతూ ఉంది. వృశ్చిక రాశికి సంబంధించిన వారు స్వీట్లను ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకు అంటే మీకు ఈ ఏప్రిల్ ఎండింగ్ లోపు అతిపెద్ద శుభవార్తను మీరైతే వినబోతున్నారని చెప్పొచ్చు. మీ జీవితంలో ఒక కొత్త మలుపు చోటు చేసుకోబోతూ ఉంది. ఆశ్చర్యం కలిగించేటటువంటి వార్త మీరు వింటారు. మీ జీవితంలో ఇంత ఆనందం, సంతోషం కలుగబోతుందని మీరైతే నమ్మనే నమ్మలేరు. ఊహించని పరిణామాలైతే చోటు చేసుకుంటున్నాయి. అయితే అసలు మీకు ఎటువంటి మార్పులు అనేవి రాబోతూ ఉన్నాయి, అది అసలు ఎలా ఉంటుంది అని పూర్తిగా ఈ వీడియోని చూసి తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వృశ్చిక రాశి వ్యక్తులకు శని ప్రభావం అనేది ఇప్పుడు తొలగిపోయిందనే చెప్పొచ్చు. వీరికి శని ప్రభావం కారణంగా ఇప్పటి వరకు వీరైతే ఎన్నో కష్ట నష్టాలను అనుభవించారనే చెప్పొచ్చు. అయితే ఈ ఏప్రిల్ నెల నుండి శని ప్రభావం అనేది వీరికి కొంతవరకు తగ్గిందనే చెప్పాలి. ఈ రాశి వ్యక్తులకు ఇప్పుడు పట్టిందల్లా బంగారమే అవ్వబోతూ ఉంది. వృశ్చిక రాశి వ్యక్తులకు అదృష్టం కలిసి వస్తుంది. వీరి ఇంట ఇప్పుడు ధనవర్షం కురవబోతుంది. రాశులలో 8వ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారు ఏదైనా ఒక విషయం పైన పట్టుపడితే మాత్రం దానిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టరు. అలాగే వీరికి ఏదైనా ఇన్సిడెంట్ అనేది జరిగింది అంటే దానిని అస్సలు కూడా ఈ వృశ్చిక రాశి వారు మర్చిపోరు. వృశ్చిక రాశి వారికి బంధుప్రీతి అంటే చాలా ఎక్కువగా కలిగి ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు తమ స్నేహితులను ఎప్పటికీ వదులుకోరు. వీరు ఎవరన్నా ఏమన్నా చెబితే దాన్ని ముందుగా పరిశీలించిన తర్వాతనే ఒక నిర్ధారణకు, ఒక నిర్ణయానికి అయితే వస్తారు. అంతే తప్ప ఎవరు ఏం చెప్పినా కానీ దాన్ని గుడ్డిగా పాటించాలి అనేటటువంటి మనస్తత్వం ఈ వృశ్చిక రాశి వారికి ఉండదు. వీరు ఎప్పుడు కూడా పైచేయిగా ఉండాలి అని చూస్తారు. ఓన్గా డెసిషన్స్ తీసుకోవడం అంటే వృశ్చిక రాశి వారికి ఇష్టం. వీరు ఎవరి మాటలను కూడా ఎక్కువగా పట్టించుకోని మనస్తత్వం వృశ్చిక రాశి వారికి కలిగి ఉంటుంది అని చెప్పుకోవాలి. వృశ్చిక రాశి వ్యక్తులు పక్కవారి నిర్ణయాలకు గౌరవం ఇస్తారు. ఇక వీరికి కోపం వస్తే గనుక వీరికి కోపం తగ్గడం చాలా కష్టం అని చెప్పుకోవాలి. వృశ్చిక రాశి వారు తమ ఆవేశాన్ని తగ్గించుకోవాలి. వీరు ఆవేశపడితే గనుక సమస్యలు తీరవు, గొడవలు తగ్గవు. కాబట్టి మీరు ఎప్పుడు కూడా శాంతంగా ఉండేలాగే వ్యవహరించాలి. వృశ్చిక రాశి వారికి వీరి లోపాలు ఒకసారి తెలిసాయి అంటే దాన్ని అంగీకరించేస్తారు. ఈ రాశి వ్యక్తుల కారణంగా ఇతరులు ఎవరైనా బాధపడినట్టు తెలిస్తే గనుక వారికి సారీ చెప్పడానికి కూడా వీరు వెనకడుగు వెయ్యరు.
వీరికి కోపం అనేది మనస్సులో ఉంచుకోరు. కేవలం అది ఒక అలవాటు మాత్రమే. వృశ్చిక రాశి వారి వలన ఇతరులు బాధపడితే మాత్రం వీరు అస్సలు తట్టుకోలేరు. వీరి కారణంగా ఎవ్వరు కూడా ఇబ్బందులు పడద్దు అనేటటువంటి ఆలోచన కలిగినటువంటి వాళ్ళు ఈ వృశ్చిక రాశి వారు. 12 రాశులతో పోల్చితే వృశ్చిక రాశి వాళ్ళు చాలా గొప్పవారు. వృశ్చిక రాశి వారు చేసిన పొరపాట్లను వీరు చేయలేదు అని ఎప్పటికీ కూడా తప్పించుకోరు. వీరి తప్పును వెంటనే ఒప్పేసుకుంటారు. వీరికి సహనం, ఓర్పు అనేది చాలా ఎక్కువగా కలిగి ఉంటుంది. అదేవిధంగా కోపం కూడా వీరికి ఉంటుంది. వీరితో ఎంత జాగ్రత్తగా వ్యవహరిస్తే అంత మంచిది. వృశ్చిక రాశి వారికి ఈ ఏప్రిల్ 28, 29 తేదీల తర్వాత వీరి జీవితంలో కొత్త మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి వీరి జాతకం ప్రకారం. అంటే వీరు ధనవంతులు కాబోతూ ఉన్నారు అనే సూచన కనిపిస్తోంది. వృశ్చిక రాశి వారికి ఇదివరకు ధనపరంగా ఎన్ని సమస్యలు అనేవి ఎదురైనా కానీ వీరి గురించి చూస్తే ఇదివరకు వీరు ఎంత కష్టపడినా ఎంత పని చేసినా డబ్బు వరకు వస్తే ఏదో ఒక సమస్య వలన వీరి చేతి నుండి డబ్బు అనేది ఖర్చు అయిపోతూ ఉండేది. వీరి చేతిలో డబ్బు అనేది నిలవని పరిస్థితులే ఎక్కువగా ఉండేవి. వీరు డబ్బులను చేతిలో పెట్టుకోలేరు. అంటే సేవింగ్స్ అనేవి నిలవనే లేదనే చెప్పుకోవాలి. వీరికి అవసరం పడినప్పుడు డబ్బు అనేది సర్దుబాటే కాలేదు. వీరికి ఇది సమస్యగా ఉండగానే వీరి ఫ్యామిలీలో కూడా ఏదో ఒక సమస్య అనేది వస్తూ ఉండేది. ఎంత పని చేస్తున్నా డబ్బు వస్తుంది, కానీ అది అయితే నిలువని పరిస్థితి అయితే ఉండేది. ఇక ఇప్పుడు అటువంటి ప్రాబ్లం అనేది వృశ్చిక రాశి వారికి దూరం కాబోతోందనే చెప్పొచ్చు. వృశ్చిక రాశి వారికి ఇప్పుడు సమయం అనేది అనుకూలంగా మారబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులు చాలా అదృష్టవంతులుగా మారబోతున్నారనే చెప్పొచ్చు. వీరికి ఇప్పుడు అదృష్టం పట్టబోతోంది. మీ జీవితం ఇప్పుడు అనుకున్నట్టుగా మారబోతూ ఉంది. ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా మీరు అనుకున్నట్టుగానే మీ లైఫ్లో జరగబోతోంది. కానీ మీరు అయితే ఈ పొరపాటు చేస్తున్నారు. అది ఏమిటి అంటే మీ దగ్గర ఉన్నదాన్ని పక్కకు పెట్టేసి వేరే వాళ్ళ గురించి అయితే ఆలోచన చేస్తున్నారు ఈ వృశ్చిక రాశి వారు. అంటే మీ దగ్గర లేని వాటిని వేరే వారి దగ్గర చూసి మీరైతే మీకు అది లేదు అని బాధపడుతున్నారు. మిమ్మల్ని మీరు అయితే తక్కువ అంచనా వేసుకుంటున్నారు. ఇతరులతో కంపేర్ చేసుకొని మిమ్మల్ని మీరు కించపరుచుకుంటున్నారు. అయితే ఇది ఎంత మాత్రము కూడా మంచిది కాదని చెప్పుకోవాలి. వారి జాతకం బాగుంది, వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా ఉంటున్నారు, కానీ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకు ఇక మంచి రోజులు రావా అని మీలో మీరే బాధపడుతూ మిమ్మల్ని మీరు కించపరుచుకుంటున్నారు. అయితే ఇది మీకు ఉన్న అతిపెద్ద చెడ్డ అలవాటుగా మారబోతూ ఉంది. దీనివలన మీకు లాభం ఏమాత్రమూ లేదు. పైగా మీరు ఎక్కువగా నష్టపోయేది ఈ ఆలోచన వల్లనే. ఎవరి రాత వారికి డిఫరెంట్గా ఉంటుంది. ఎవరి రాత ఎవరికి కలిసి ఉండదు. మీరు మిగతా వారికన్నా ఇంకా మంచిగా మారొచ్చు. కానీ మిగతా వారితో మీరు ఎప్పుడైతే కంపేర్ చేస్తారో అప్పుడు తదాస్తు దేవతలు గనక తదాస్తు అన్నారంటే మీ జీవితం అంతే.
కాబట్టి మన దగ్గర ఏదైతే ఉంటుందో దానితోనే సంతోషపడాలి. అయితే మన దగ్గర ఉన్న దాంట్లో మనకు సంతోషం కలగడం లేదా, మనకు కావలసింది మన దగ్గరికి రావటం లేదా, అయితే మనకు ఏం కావాలి, మనకు ఏది ఉంటే సంతోషంగా మారుతాం అని దాని గురించి మీరు పూర్తిగా తెలుసుకోండి. అది ఎలాగైనా సాధించాలి అనేటటువంటి కృషి, పట్టుదల అనేది పెంచుకోండి. దానికోసం కష్టపడి సంపాదించే ప్రయత్నం చెయ్యాలి. కానీ నిరాశపడటం, ఇతరులను చూసి మనల్ని మనం కించపరుచుకోవడం చెయ్యకూడదు. ఏమో ఎవరికి తెలుసు, మనం చూసేది నిజం కాదేమో, వారి దగ్గర ఉండేవి మనకు సరిపోవేమో, మనకు అంతకన్నా ఇంకా బెటర్ పొజిషన్లోకి వెళ్తామేమో చెప్పలేము కదా. కాబట్టి మనం ఎప్పుడు కూడా పాజిటివ్ వేలోనే ఆలోచించాలి. మనకు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేలాగానే ప్రయత్నం అయితే చెయ్యాలి. కాబట్టి మనం ఎప్పుడు కూడా హ్యాపీగా ఉన్నట్టే ఉండాలి. కష్టాన్ని కూడా ఆస్వాదించాలి, సుఖాన్ని కూడా ఆస్వాదించాలి. జీవితం ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు కదా. ఈరోజు కష్టపడుతున్నాం అంటే రేపు సుఖం వస్తుందనే కదా. ఈరోజు సుఖపడుతున్నామంటే మరి రేపు కష్టం వస్తుందనే కదా. ఎప్పుడు కూడా ఒకటే జరిగితే గనుక లైఫ్ అనేది బోర్ కొడుతుంది. అంటే ఎప్పుడు కష్టాలే అనుభవిస్తూ ఉంటే సుఖం కోసం ఆలోచన వస్తుంది. ఎప్పుడు సుఖపడుతూ ఉంటే కష్టం అనేది జీవితంలోకి వస్తుంది. కాబట్టి గడియారం ఎలా అయితే తిరుగుతుందో, కాలచక్రం ఎలాగైతే తిరుగుతుందో, మన జీవిత చక్రం అలాగే తిరుగుతుంది. అయితే గత కొంతకాలంగా ఈ వృశ్చిక రాశి వారు ఎన్నో రకాలుగా కష్టాలు పడ్డారు. అది ధనపరంగా అవ్వచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపారపరంగా కావచ్చు, లేదా కుటుంబ పరంగా కావచ్చు. మీరు గత 5 సంవత్సరాలుగా చాలా కష్టపడుతూ వస్తున్నారు. మీరు ఇలా ఎన్నో సమస్యలనైతే చూస్తూ వస్తున్నారు. ఇక మీరైతే మీకు ఉండే ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా చెక్ పెట్టబోతున్నారు. ఇప్పుడైతే మీ జీవితం అనేది మీకు అనుకూలంగా మారబోతోంది. ఎందుకు అని అంటే వృశ్చిక రాశి వారికి శని ప్రభావం అనేది ఇప్పుడు తగ్గుతుంది. మీకు ఎన్నో సమస్యలు అనేవి శని ప్రభావం వల్లనే వచ్చాయని చెప్పొచ్చు. అయితే ఈ రాశి వ్యక్తులకు శని ప్రభావం అనేది తగ్గుతుంది కాబట్టి అదృష్టం అనేది మీకు మొదలవబోతూ ఉంది. ఈ వృశ్చిక రాశి వారైతే ఈ సమయంలో చాలా మంచి గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారని చెప్పవచ్చు. మీకు జరిగేటటువంటి మంచిని తొందరపడి అందరికీ చెప్పేయకండి. అది మీ దగ్గరి వాళ్ళు కానీ, మిత్రులు కానీ, బంధువులు కానీ ఎవరికి పడితే వారికి చెప్పడం వల్ల మీకు వచ్చేటటువంటి మంచి అనేది దూరం అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరైతే ఈ సమయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది మీకు. కాదు అని ఎవరికి పడితే వారికి మీ విషయాలను చెప్పేయడం వల్ల ఆ తర్వాత మీకే ఇబ్బంది అనేది కలుగుతుంది. మీ మీద ఏడ్చేటటువంటి వాళ్ళు పెరుగుతున్నారు. మీ మీద అసూయ ద్వేషాలు పెంచుకునేటటువంటి వాళ్ళు మీ చుట్టూనే ఉంటున్నారు. కొంతమంది వ్యక్తులు మీ జీవితంలోకి ఆల్రెడీ ప్రవేశించి ఉంటారు, లేదా మరి మీకు కొత్తగా పరిచయం కావచ్చు. ఇదివరకే చెప్పాము కదా, మీ జీవితంలో కష్టాలు అనేవి తెచ్చిపెట్టేది కొంతమంది వ్యక్తులే. కాబట్టి వారి బారిన మీరు పడకుండా ఉండాలి అంటే మీరు ఇప్పటి నుండే జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి కూడా మీకు సంబంధించినటువంటి ఏ సీక్రెట్స్ను షేర్ చేసుకోకండి. అది షేర్ చేసుకున్నట్లయితే కనుక తర్వాత మీకే ఇబ్బంది అనేది పడతారు. ఈ రాశి వ్యక్తులు ఎంత సీక్రెట్గా ఉంటే అంత మంచిది. మీ మనస్తత్వం ఏంటి అంటే ఎప్పుడు కూడా నిగూఢంగా ఉంటారు. ఎవరికి కూడా మీకు సంబంధించినటువంటి ఏ విషయాలను కూడా చెప్పనే చెప్పరు. అయితే కొన్ని సందర్భాలు ఎలా ఉంటాయి అంటే మనకు సంబంధించినటువంటి ఏ విషయాన్ని అయినా మనకు వచ్చినటువంటి ఆనందాన్ని నలుగురితో పంచుకొని వాళ్ళు ఆనందపడితే చూసి మనము ఆనందపడతాము అనేటటువంటి ధోరణితో ఒక్కోసారి ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఆలోచిస్తారు. అయితే ఆ ఒక్క అలవాటే మీ జీవితంలో అతిపెద్ద పొరపాటుగా మిగిలిపోబోతూ ఉంది. కాబట్టి ఇకనైనా మీరు మారండి. మీకు సంబంధించినటువంటి ఏ ఇంపార్టెంట్ విషయాన్ని కూడా మీరు బయట వ్యక్తులకు అస్సలు చెప్పకండి. మీరు ఏది కూడా మీ కుటుంబ సభ్యులకి అంటే మీ తల్లిదండ్రులకు కానీ, అంటే స్త్రీలు మీ భర్తకు కానీ, పురుషులు మీ భార్యకు కానీ ఇలా చెప్పుకోండి తప్పితే మిగతా ఏ మూడవ వ్యక్తికి చెప్పకూడదు. ఎవరితో ఏం చెప్పినా కూడా మీకే తర్వాత ప్రాబ్లం వస్తుంది. ఎవరు ఎలాంటి వాళ్ళు మనకు తెలియదు కదా. అందరూ మన చుట్టూ మంచివారుగానే ఉంటారు. అందరూ మన చుట్టూ నవ్వుతూనే మన మేలు కోరుతున్నట్లుగానే కనిపిస్తూ ఉంటారు. కానీ అందులో మంచివాళ్ళు ఎవరు, చెడు వాళ్ళు ఎవరు, అంటే మన గురించి చెడుగా కోరుకునేది ఎవరు, మనల్ని ఆశీర్వదించే వాళ్ళు ఎవరు అనేటటువంటిది అస్సలు గుర్తుపట్టలేము. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారు మీ జీవితంలో వచ్చేటటువంటి ఇంత మంచి అవకాశాలను మాత్రం చెడగొట్టుకోకండి. వాటిని ఎప్పుడు కూడా దూరం చేసుకోకండి. కాబట్టి ఇకనైనా మీకు వచ్చేటటువంటి ఏ మంచి విషయాన్ని అయినా కూడా ఎవరితో పంచుకోకండి. అది మీకైతే మంచిది కానే కాదు. ఇక వృశ్చిక రాశి వారు వినబోయేటటువంటి గుడ్ న్యూస్ ఏమిటంటే మీకు ఇప్పుడు చాలా పెద్ద మొత్తంలో డబ్బులు అనేవి రాబోతూ ఉన్నాయి. ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే డబ్బు అనేది మీకు లభిస్తుంది. ఇక జాబ్ ఆఫర్ అయితే మీకు రాబోతూ ఉంది. అలాగే మంచి బిజినెస్ కాంట్రాక్ట్ కూడా మీకు దొరకబోయే ఛాన్స్ కనిపిస్తోంది. లేదా ఆస్తిపరంగా కూడా కోర్టులో ఏమైనా కేసులు నడుస్తూ ఉంటే గనుక దానికి సంబంధించి మీకు అనుకూల తీర్పు అయితే రావచ్చు. ఇవన్నీ కూడా మీకు జరుగుతాయి అని చెప్పొచ్చు. జాతకరీత్యా మీకైతే ఇప్పుడు అంతా మంచి శుభ ఫలితాలే పొందబోతూ ఉన్నారు. ఎప్పుడైతే మనకు డబ్బు వస్తుందో దాన్ని ఇక మీదట మీరు అయితే నిర్లక్ష్యం చేయకూడదు. డబ్బు రావడం ఎంత ముఖ్యమో ఆ డబ్బును జాగ్రత్తగా చూసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. కాబట్టి మీరు డబ్బులను దుబారా ఖర్చులు చెయ్యకండి. అనవసర ఖర్చులకు దూరంగా ఉండండి. ఇంటికి సంబంధించి ఏ అనవసరమైనటువంటి వస్తువును కొనకండి. ఇంటికి ఏదైతే అవసరమో, మీకు ఏదైతే అవసరమో దానిని మాత్రమే కొనుగోలు చేసుకోండి తప్ప మిగతా అనవసర ఖర్చుల జోలికి వెళ్ళకండి. అదేవిధంగా మీరు అనవసరమైనటువంటి కంపెనీస్లో ఇన్వెస్ట్మెంట్స్ చెయ్యకండి. మీకు తప్పకుండా లాభాలు వస్తాయి అనేటటువంటి కంపెనీ ఏదైతే దొరుకుతుందో దానిలో మాత్రమే డబ్బులను ఇన్వెస్ట్మెంట్స్ చేయండి.
అదేవిధంగా మీ డబ్బులను చూసి కొంతమంది మోసపూరితమైనటువంటి వ్యాపారాలు చూపెడతారు. కాబట్టి వారి మాటలను ఎట్టి పరిస్థితుల్లో నమ్మకూడదు. మీరు ఎవరైనా సలహాలు తీసుకోవాలి అనుకుంటే కనుక నిపుణుల సలహాలు మాత్రమే పాటించండి. అంతేగాని ఇతరుల ఏ వ్యక్తి సలహాలు మీకైతే ఇప్పుడు కలిసి రావు. ఎవరి మాటలు వినొద్దు, తొందరపడి ఏ పని చెయ్యొద్దు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకున్న తర్వాతనే మీరైతే పనులు చెయ్యాలి. వృశ్చిక రాశి వారికి ఈ విధమైనటువంటి మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.